రెండోది మాంసం. మాంసము అంటే దీన్ని చాలా జాగ్రత్తగా చూడండి. జంతువును చంపిన తర్వాత దాని శరీర భాగంలో శరీరంలో ఉన్నటువంటి గోళ్ళు, చర్మము, ఇంకా శరీరం లోపల పనికి రానటువంటి కొన్ని అవయవాలు ఉంటాయి, పేగులు వంటివి. అవన్నీ కూడా బయటికి తీసి పారేసి మిగిలినటువంటి పదార్థము అదే మాంసం. అందులో ఎముకలు కూడా ఉంటాయి. ఈ ఎముకలతో కూడినటువంటి మాంసాన్ని మనం దేవికి నివేదన చేయాలి. అయితే ఏ రకమైనటువంటి మాంసాన్ని నివేదన చేయాలి అనేది మళ్ళీ విడిగా చెప్పబడింది. నీ ఇష్టం వచ్చినట్టుగా కనిపించిన ప్రతి జంతువుని నివేదన చేయటానికి వీల్లేదు. అందులో కొన్ని ఈ జాగ్రత్తలు తీసుకోవాలి మనం. ఏ రకమైనటువంటి జంతువుని నివేదన చేయాలి అంటే ఒక్కొక్క జంతువుని మాంసాన్ని నివేదన చేస్తే ఒక్కొక్క రకమైన ఫలితం వస్తుంది. జింక మాంసం, లేడి మాంసం వశీకరణ, మేక, గొర్రె ఇవి ఇష్టార్థ సిద్ధి, నువ్వు కోరుకున్న కోరికలు తీరుతాయి. అలాగే దున్నపోతు మాంసం స్తంభన, కొన్ని దేవతలకి ప్రత్యేకమైనటువంటి దేవతలు వాటి దున్నపోతునే బలిస్తారు. ఇవాళకి కూడా చూడండి, మనకి అస్సాంలో ఉన్నటువంటి కామాఖ్య దేవాలయం, అందులో ప్రతిరోజు దున్నపోతుని బలివ్వడం జరుగుతుంది. ప్రత్యేకంగా అమావాస్య, ఆదివారం ఇలాంటివి కనుక వస్తే ఇంకా ఎక్కువ జరుగుతాయి. అలాగే మనం కోడి మాంసం, ఈ కోడిని బలిస్తాం. ఈ కోడి మాంసం అనేది మళ్ళీ ఇష్టార్థ సిద్ధి. ఇలా మనం ఇవ్వటం అనేది జరుగుతుంది. అయితే ఆ మధ్యన కొంతకాలం కొంతకాలం క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం హైదరాబాదులో ఉన్నటువంటి ఒక ఆ జూలో ఉన్నటువంటి ఒక పులిని, ఆడపులి పిల్ల, అది ఇంకా తల్లిగాల, అటువంటి పులిని అక్కడ చంపేయటం జరిగింది. చంపేసి దాని యొక్క చర్మము, గూళ్ళు తీసుకొచ్చి ఎక్కడో వరంగల్లో ఉన్నటువంటి ఒక కాళీ దేవాలయంలో పూజలు చేశారు అని అప్పట్లో పేపర్లో చాలా గట్టిగా వచ్చింది. దాని మీదనే ఐఏఎస్ ఆఫీసర్ ఏవి ఏవిఎస్ రెడ్డిని ఎంక్వైరీకి కూడా వేశారు. కాబట్టి ఇలాంటి పనులు కూడా జరుగుతూ ఉంటాయి.